ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరిన్ని కొత్త కలెక్షన్స్తో మళ్ళీ రావడం జరిగింది. గణేష్ అండి, మొదటిగా ఎయిట్ ఇంచెస్ అయితే హైట్ ఉంటారండి. ఎంత చక్కగా ఉన్నారో. టూ పాయింట్ సెవెన్ కేజెస్ అయితే వెయిట్ అండి. స్వామి చూడండి, మనం డెకరేషన్ పర్పస్ పెట్టుకోవచ్చు, పూజా గదిలో కానివ్వండి, లేదంటే హాల్లో అట్లా పెట్టుకోవచ్చు అండి. చాలా బాగున్నారు స్వామి అయితే. ఎయిట్ ఇంచెస్ అయితే హైట్. ప్రైస్ వచ్చేపటికి three thousand nine hundred rupees. మంచి గోల్డ్ ఫినిషింగ్లో చాలా బాగున్నారు. అలాగే మనకి ఎలిఫెంట్స్ అండి. ఈ ఎలిఫెంట్స్ కూడా హెవీ సైజ్ అండి. ఒక్కోటి two and half kgs weight అయితే ఉంటుంది. ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయి. అలాగే మనకి లెంత్ వచ్చేపటికి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే లెంత్ ఉన్నాయండి. ఎంత బాగున్నాయో, హెవీ వెయిట్ అనమాట, బిగ్ సైజు. చూడండి, చేతిలో పెట్టుకున్నా కూడా చూడండి ఎంత బిగ్ సైజు, బిగ్ సైజు. ఇవి వచ్చేపటికి పెయిర్ మనకి సెవెన్ థౌజండ్ రూపీస్ అండి. వెరీ రీజనబుల్ ప్రైస్ అనమాట. ఇలా సెట్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. అలాగే ఈ గణేష్ కూర్చున్నటువంటి పీఠం కూడా మనకి సిక్స్ ఇంచెస్ అయితే ఉంటుందండి విడ్త్. పికాక్ డిజైన్ వస్తుంది, వెయిట్ కూడా ఎక్కువే వస్తుంది. చూడండి, పికాక్ డిజైన్ కూడా చాలా బాగుంది, వెయిట్ ఎక్కువ అనమాట. Seven hundred rupees. ఇలా సెట్ కావాలన్నా తీసుకోవచ్చండి, చాలా బాగున్నాయి. ప్రజెంట్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంది కదండి, చక్కగా షిప్పింగ్ ఛార్జెసే కలిసి వస్తాయి. నెక్స్ట్ త్రీ డీలో అష్టలక్ష్మి ఉర్లి అండి, చాలా బాగుంది. హైట్ వచ్చేపటికి ఫోర్ ఇంచెస్ అనమాట. విడ్త్ వచ్చేపటికి నైన్ ఇంచెస్. అష్టలక్ష్మిలు వచ్చారండి. చుట్టూ కూడా మనకి కింద లెగ్స్ కూడా ఉంటాయి. ప్రైస్ వచ్చేపటికి five thousand two hundred rupees. Next Ashtalakshmi చెంబులండి. ఇవి కూడా మనకి వెరీ ఫాస్ట్ సెల్లింగ్ అనమాట. చాలా బాగుంది. ఫోర్ పాయింట్ నైన్ ఇంచెస్ అయితే height, half litre above capacity అండి. చుట్టూ మనకి అష్టలక్ష్మి అమ్మవార్లు కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నారో. పూజా పర్పస్ కానివ్వండి, డెకరేషన్ పర్పస్ కానీ చాలా బాగుంటాయి ఏదైనా అకేషన్స్ అప్పుడు. చెంబు ప్రైస్ వచ్చేపటికి మనకి two thousand two hundred rupees అండి. హైట్ వచ్చేపటికి four point nine inches, width వచ్చేపటికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అనమాట. ఇలా మనం ఉర్లియను ఇలా తీసుకోవచ్చండి. సెట్ సెట్ చాలా బాగుంది. ఫ్రీ షిప్పింగ్ నడుస్తుంది కాబట్టి షిప్పింగ్ కూడా కలిసి వస్తుందండి ఫోర్ హండ్రెడ్ వరకు. ఈ ఉర్లి కూడా చూడండి, మధ్యలో డిజైన్ కానివ్వండి, కార్వింగ్ చాలా బాగుందనమాట. మళ్ళీ మనకి బ్యాక్ సైడ్ కూడా అలాగే ఉంటుంది. వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు కానీ బాగుందండి. ఈ డిజైన్ కానివ్వండి, కార్వింగ్ మొత్తం మనకి త్రీ డీ అండి. త్రీ డీ ఫినిషింగ్లో వచ్చింది. వెరీ ఫాస్ట్ సెల్లింగ్ అనమాట. ఇవైతే బాగా నడుస్తున్నాయి ఇప్పుడు ట్రెండ్. ఇది లాస్ట్ సైజ్ అండి, బిగ్ సైజ్ అనమాట. వచ్చిన వాటిల్లో బిగ్ సైజు. ఇది వచ్చేపటికి ఫోర్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. అలాగే విడ్త్ వచ్చేపటికి లెవెన్ ఇంచెస్ అండి. అష్టలక్ష్ములు కూడా చూడండి దూరం దూరంగా ఉన్నారు. ఇందులో కూడా మనకి ఈ మధ్యలో కార్వింగ్ కూడా చూడండి. ఈ మధ్యలో కూడా మనకి కమలం వస్తుందండి. మధ్యలో డిజైన్ కూడా ఎంత బాగుందోనండి. వెనక మనకి రాజుల కాలంలో ఎలాగైతే ఉంటాయో అంత కార్వింగ్ అండి, చాలా బాగుంది. లెగ్స్ కూడా మనకి కాస్ట్ వచ్చేపటికి మనకి seven thousand one hundred rupees అండి, ఫ్రీ షిప్పింగ్. చుట్టూ అష్టలక్ష్ములు కూడా చూడండి, అమ్మవార్లు ఎంత చక్కగా ఉన్నారో అసలు, చాలా బాగున్నారు. ఎవరికైనా కావాలి అంటే చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ త్రీ ఫోర్ డేసేనండి, కార్తీక మాసం అయిపోతే మళ్ళీ షిప్పింగ్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ కలిసి వస్తాయి, చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి గంగాళం టైప్లో అండి బౌల్, ఇవి గ్లాసుల్లాగా ఉన్నాయి, గంగాళాల్లాగా వచ్చినాయండి. మనకి ఇటువైపు అయితే లక్ష్మీ అమ్మవారు, ఇట్లయితే వెంకటేశ్వర స్వామి ఫేస్ అండి. ఇదైతే మొత్తం హేమేడ్ వచ్చిందనమాట. ఇవన్నీ త్రీ డీలోనే వస్తాయి మనకి. చాలా బాగున్నాయి. స్వామివారికి ప్రసాదాలు అట్లా పెట్టుకోవడానికి కానివ్వండి, పూజా కార్యక్రమాల్లో వాడుకోవచ్చు. చాలా బాగుందనమాట. టూ హండ్రెడ్ ఎంఎల్ కెపాసిటీ అండి. ఈచ్ వన్ వచ్చేపటికి మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్. ఇవి త్రీ డీలోనే అండి, వెయిట్ కూడా వస్తాయి. ఇది చూడండి, ఇదైతే కార్వింగ్ వస్తుందండి. కార్వింగ్ కావాలన్నా ఇలా తీసుకోవచ్చు, మనకు ప్లెయిన్ కావాలంటే ఇలా ప్లెయిన్ తీసుకోవచ్చు అండి. చాలా బాగున్నాయి అసలు. ఇందులో ఏదైనా కూడా మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి ఈచ్ వన్. నెక్స్ట్ ఎలిఫెంట్ ఉర్లి అండి. ఎయిట్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. హైట్ వచ్చేపటికి మనకి త్రీ ఇంచెస్. ఎలిఫెంట్స్ దాకా చూసుకుంటే మనకి ఫోర్ ఇంచెస్ వస్తుందండి. చూడండి మధ్యలో అయితే డిజైన్ అసలు ఎంత బాగుందో, చాలా బాగుంది. వెయిట్ కూడా వస్తుందండి. ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ కూడా ఇవ్వచ్చండి, గృహప్రవేశాలకు, మ్యారేజెస్కి అట్లా కూడా. Twelve hundred rupees free shipping అండి. నెక్స్ట్ త్రీ ఇంచెస్లో కనకదుర్గమ్మ అమ్మవారండి. చాలా బాగున్నారు, సింహవాహనం మీద ఉన్నారు. త్రీ ఇంచెస్ అయితే హైట్. ప్రైస్ వచ్చేపటికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎంత చక్కగా ఉన్నారో అసలు అమ్మవారు అయితే. త్రీ డీలో వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. నెక్స్ట్ లక్ష్మీ హయగ్రీవ స్వామి అండి. జ్ఞానానికి మా జ్ఞానానికి సకల జ్ఞానానికి అధిపతి హయగ్రీవ స్వామి అండి. చాలా బాగున్నారు స్వామివారు అయితే, లక్ష్మీ సమేతంగా ఉన్నారు. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ అండి. చాలా బాగుంది అనమాట. అంటే మనం పిల్లలకి జ్ఞానం కానివ్వండి, ఎలాంటి విద్యలకైనా కూడా జ్ఞానాన్ని కావాలి అంటే ఈయనకు ప్రార్థిస్తారండి. హయగ్రీవ స్వామి ప్రైస్ వచ్చేపాటికి మనకి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. నార్మల్ బ్రాస్ ఫినిషింగ్ అనమాట. సారీ అండి, సెవెన్ హండ్రెడ్ కాదు, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది, సాలిడ్లో వస్తాయి ఇవి. అలాగే మనకి భూవరాస్వామి అండి, ఈయన కూడా చాలా బాగున్నారు. భూవరాస్వామి కూడా హైట్ వచ్చేప్పటికి three and half inches, Bhudevi సమేతంగా ఉన్నారు. చూడండి భూమి మీద కాలు పెట్టేసి ఉన్నారు. ఇక్కడ భూమండలం అనమాట. భూవరాస్వామి మనం భూమికి సంబంధించిన ఏ పూజలు చేసుకోవాలన్నా కూడా, అంటే ఇల్లు కొనుక్కోవాలన్నా స్థలాలు కొనుక్కోవాలన్నా కూడా భూవరాస్వామికి పూజ చేసుకుంటాం కదా. తిరుమలలో ఎలాగైతే ఉంటారో భూవరాస్వామి అలా ఉంటారండి ఈ స్వామి అయితే. ప్రైస్ వచ్చేప్పటికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవన్నీ కూడా మనకి నార్మల్ బ్రాస్ ఫినిషింగ్లో వస్తాయి, అలాగే సాలిడ్గా వస్తాయండి, వెయిట్ ఎక్కువ వస్తాయి. నెక్స్ట్ లక్ష్మీ కుబేరా కుబేరా వైఫ్ అండి. చాలా బాగుంది. ఇది కూడా మనకి బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి ఐటమ్ అండి, బాగా ఫాస్ట్ సేల్ అనమాట. ఫైవ్ ఇంచెస్ అయితే హైట్ అండి, త్రీ ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుంది. చాలా బాగుంది. ఫేసులు కూడా చూడండి ఎంత క్లారిటీగా ఉన్నాయో, మొత్తం రౌండ్ ఫేసులు అండి ఎవరి అయినా కూడా. ప్రైస్ వచ్చేపటికి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్.
నెక్స్ట్ డక్ దియాస్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి అనమాట. మామూలు టీపాయ్స్ మీద అట్లా డెకరేషన్ చేసుకోవచ్చు. ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్తున్నాయండి. ఫోర్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయి అనమాట. ఈ చుట్టూ ఫ్లవర్స్ వేసుకుని మధ్యలో మనం దీపం వెలిగించుకోవచ్చు అండి. దేవుడి దగ్గర వాడుకోవచ్చు, లేదంటే టీపాయ్స్ మీద డెకరేషన్ లాగా వాడుకోవచ్చు. పేర్ కాస్ట్ వచ్చేప్పటికి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ అఖండ దీపాలండి. ఇవైతే బాగా హెవీ వెయిట్ అయితే వస్తాయి, సాలిడ్గా ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయో, బిగ్ సైజ్ అనమాట. ప్రైస్ వచ్చేప్పటికి each one six fifty rupees అండి. పేర్ తీసుకోవాలంటే థర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ ఉందండి. చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మాల్లో వేసుకుంటారు కదా, అఖండ దీపాల్లాగా వాడుకోవచ్చు అండి. వన్ ఫిఫ్టీ ఎంఎల్ అయితే టూ హండ్రెడ్ ఎంఎల్ దాకా ఆయిల్ కెపాసిటీ అండి. నెక్స్ట్ త్రీ డీలో లక్ష్మీనారాయణలు అండి. ఎంత చక్కగా ఉన్నారో శేషపాన్పు మీద ఉన్నటువంటి లక్ష్మీనారాయణలు. త్రీ ఇంచెస్ అయితే హైటు, త్రీ ఇంచెస్ అయితే లెంత్ ఉన్నాయండి. చాలా బాగున్నారు. విడ్త్ త్రీ ఇంచెస్ అనమాట, హైట్ త్రీ ఇంచెస్. ప్రైస్ వచ్చేపటికి సిక్స్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఫేసులు కూడా చూడండి ఎంత క్లారిటీగా ఉన్నాయో. స్వామివారి ఫేస్ కానివ్వండి, అమ్మవారు కానివ్వండి, చక్కగా ఉన్నారు. నెక్స్ట్ త్రీ ఇంచెస్లో కుమారస్వామి అండి. అసలు ఎంత చక్కగా ఉన్నారో స్వామి అయితే, వెనకమార్ల పీకాక్తో సహా చాలా బాగున్నారు స్వామివారు. త్రీ ఇంచెస్ అయితే హైటు, త్రీ డీ ఫినిషింగ్ అండి. ప్రైస్ వచ్చేపటికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ మరో మోడల్లో ఇది కూడా త్రీ డీ ఫినిషింగ్ అండి. కుమారస్వామి త్రీ ఇంచెస్ అయితే హైట్ అండి. మనకు బ్యాక్ సైడ్ పీకాక్ కూడా ఉంటుందండి. పీఠం కానివ్వండి, ఇదిగోండి పీకాక్ కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ అనమాట. చాలా బాగుంది. త్రీ ఇంచెస్ అయితే హైటు, సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి ఈచ్ వన్. నెక్స్ట్ వన్ ఇంచ్లో మనకి నార్మల్ బ్రాస్ ఫినిషింగ్ అండి. సాలిడ్గా ఉంటాయి ఎలిఫెంట్స్ అయితే మనకి చాలా బాగున్నాయి. వన్ ఇంచ్ అయితే హైట్, టూ ఇంచెస్ అయితే విడ్త్ ఉన్నాయండి. ప్రైస్ వచ్చేపటికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి పెయిర్ కాస్ట్. వెయిట్ కూడా ఎక్కువ వస్తాయండి. చూడండి ఎంత బాగున్నాయో, వెయిట్ ఎక్కువ వస్తాయి, సాలిడ్గా ఉంటాయి. నెక్స్ట్ జాలీలు అండి. ఇవి బిగ్ సైజ్ అయితే వచ్చినాయి అనమాట. ఫోర్ ఇంచెస్ అయితే హైట్, త్రీ అండ్ హాఫ్ అయితే విడ్త్ ఉన్నాయండి. ప్రైస్ వచ్చేపటికి మనకి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ ఫోర్ ఇంచెస్లో పికాక్ దియాస్ అండి. ఇవి కూడా చాలా ఉన్నాయి, చాలా బాగున్నాయి అనమాట. ఫాస్ట్ మూవింగ్ అనమాట ఇవి కూడా. ఈ పికాక్ కూడా డిజైన్ చాలా బాగుంటుంది. ఫోర్ ఇంచెస్ అయితే height, two point seven inches అయితే విడుతుందండి. డెప్త్ కూడా ఉంటుంది. మనకి త్రీ అవర్స్ అయితే దీపం వెలుగుతుంది. చాలా బాగున్నాయి. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇలాంటి వాటికి కూడా మనకి అంటే ఇంత విడుతున్న వాటికి కూడా ఈ జాలీలు మనకి ఇలా దిగేసుకోవచ్చు అండి. చాలా బాగున్నాయి. దీపం కొండెక్కకుండా ఉంటుంది. బయట కానివ్వండి, మనం అవుట్ సైడ్ పెట్టుకున్నా కూడా, అలాగే తులసి కోట దగ్గరైనా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ బ్రాకెట్స్ అండి. మనం హ్యాంగింగ్స్ ఏవైనా సరే హ్యాంగ్ చేసుకోవడానికి అనమాట బ్రాకెట్స్. ఇవి మనం గోడకు కానివ్వండి, గుమ్మాల దగ్గర కానివ్వండి, ఇలాగా హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇలా పెట్టుకొని వీటికి దియాస్ హ్యాంగ్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికి టూ థౌజండ్ రూపీస్ అండి. సెవెన్ ఇంచెస్ అయితే హైట్ ఉంటాయి. లెంత్ వచ్చే విడ్త్ వచ్చేప్పటికి మనకి సిక్స్ ఇంచెస్ అయితే విడ్త్ అండి.
నెక్స్ట్ గీపాట్ అండి. త్రీ ఇంచెస్ అయితే హైట్, త్రీ అండ్ హాఫ్ అయితే విడ్త్ ఉంది. చాలా బాగుందన్నమాట. ఇది కూడా మనకి లోపలైతే టిన్ కోటింగ్ వచ్చిద్దండి. ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వరకు కెపాసిటీ పడుతుందండి. టిన్ వస్తే ఏంటంటే మనకి నెయ్యి కానీ ఏదైనా మనకి పాడవదు, లోపల ఉన్నటువంటి పదార్థం ఏదైనా పాడవదు. టిన్ లేకపోతే మాత్రం గ్రీన్ కలర్ వస్తుందండి నెయ్యి, ఒక వన్ వీక్కే చేదు వచ్చేస్తుంది. కాబట్టి టిన్ ఉన్నాయి మంచిదండి. ప్రైస్ వచ్చేపటికి మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా బాగుంది. స్పూన్ కూడా చూడండి, చాలా డిజైన్గా ఉంది. మనం నెయ్యి వేసుకున్న తర్వాత స్పూన్ కూడా తీసి పక్కన పెట్టాలండి, ఇందులో ఉంచకూడదు. చూడండి ఎంత బాగుందో, హ్యామెడ్ డిజైన్ వచ్చింది. నెక్స్ట్ చక్రాల గిద్దలండి, జంతికలు గొట్టం అంటారు కదా. సెవెన్ ఇంచెస్ అయితే హైట్ అండి. మనకు మొత్తం ఎనిమిది ప్లేట్స్ అయితే వచ్చినాయండి. చూడండి, ఎయిట్ వెరైటీస్ వస్తాయి అనమాట మనకి, ఎనిమిది వెరైటీస్. వెయిట్ కూడా ఎక్కువ వస్తుందండి, హెవీ వెయిట్. మనం ఒకసారి తీసుకున్నామంటే ఇంక తరతరాలు ఉంటుందండి. కాకపోతే దీన్ని ఇలాగా మూవ్ చేసుకోవాలి, అందరికి ఐడియా ఉండే ఉంటుంది. ఇలా మూవ్ చేసుకోవాలన్నమాట. ప్రైస్ వచ్చేపటికి sixteen hundred plus free shipping అండి. వెయిట్ అయితే ఎక్కువ వస్తుంది. కొన్ని లైట్ వెయిట్ కూడా వస్తాయండి వీటిల్లో. ఇవైతే వెయిట్ ఉన్నాయి అనమాట. ఎయిట్ ప్లేట్స్ అయితే వస్తాయి.